విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటే మంచి భవిష్యత్తు ఉంటుందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లాలోని నారాయణ విద్యా సంస్థల ఆధ్వర్యంలో Master Orator Contest grand finale season ఆరు కార్యక్రమం ఎలుకూరు ఎస్టేట్లోని నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూలులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న నారాయణ పాఠశాలలకు చెందిన ఒకటి, రెండు, మూడు తరగతి విద్యార్థులు ఎనభై నాలుగు మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ చిన్నతనం నుంచే విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించి ముందుకు పోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల కోఆర్డినేటర్ రమేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక్క పిల్లవాడిలో ఇప్పటి నుంచే ఆ స్టేజ్ ఫియర్ పోవాలి, అలాగా వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ దీంట్లో పాల్గొనాలి అనేది మంచి కాన్సెప్ట్తో నారాయణ సార్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయము. పిల్లల్లో కూడా చాలా మేధస్సు ఉంది, వాటిని ఉని పుణికి పుచ్చుకుంటే వారు ఇంకా మంచి స్థాయికి ఎదగగలుగుతారు. కాబట్టి ఈరోజు ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ కూడా పూర్తి చేసుకొని ఇక్కడికి థర్డ్ లెవెల్కి రావడం చాలా హర్షించదగ్గ విషయం. మీరు ఈరోజు ఈ ప్రైజ్ మనకు వచ్చి వచ్చిన వాళ్ళకి కంగ్రాట్స్, రాని వాళ్ళు కూడా అధైర్యపడకుండా నెక్స్ట్ ఇంకా మనల్ని ఇంకా వాటిని ప్రూవ్ చేసుకోవడానికి, మన స్కిల్ ఇంకా పెంపొందించుకోవడానికి ప్రతి ఒక్కరు బాగా కృషి చేయాలని కూడా కోరుతూ, అలాగే మీరు ఇంకా మంచి స్థాయిలో ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ.
ఈరోజు నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఎలుకూరు బంగ్లా నందు కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థల అందరి అన్ని సంస్థల నుంచి ఈరోజు first class, second class, third class పిల్లలు మాస్టర్ ఒరేటర్ కాంటెస్ట్ అనేటువంటి గ్రాండ్ ఫినాలే ప్రోగ్రాంలో పాల్గొనడానికి ఈరోజు కర్నూలుకు రావడం జరిగింది. నారాయణ విద్యా సంస్థలు చిన్నపిల్లల్లో సృజనాత్మకతని, అలాగే public speaking skills, confidence, communication స్కిల్స్ని పెంచాలనేటువంటి ఉద్దేశంతో చాలా గొప్పగా మూడు రౌండ్లతో ఉన్నటువంటి మాస్టర్ ఒరేటర్ కాంటెస్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ బ్రాంచెస్లో కంప్లీట్ చేసుకొని ఈరోజు మరి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఎలుకూరు బంగ్లా నందు ఈ గ్రాండ్ ఫినాలే ఈవెంట్కి అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరీ చరితారెడ్డి గారు ప్రత్యేక అతిథిగా వచ్చి పిల్లలందరినీ ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పాఠశాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు, అలాగే అందరూ కంటెస్టెంట్స్, అలాగే మా ప్రిన్సిపల్సు, వైస్ ప్రిన్సిపల్స్, టీచర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ నారాయణ విద్యా సంస్థలు కర్నూలులో ఉన్నటువంటి జోన్ వన్, జోన్ టూ ఎనిమిది బ్రాంచ్ల తరపున ఎనభై నాలుగు మంది పిల్లలు Master Orator Contest season six grand ఫినాలేలో పాల్గొనడం జరిగింది. ఇందుకు గాను ఏజీఎంలు, cluster principals, principals, vice principals, R and D heads, central office team, art and craft department and soft skills department అందరూ ఇక్కడ హాజరవటం జరిగింది. పిల్లలు చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇందుకు గాను కష్టపడినటువంటి టీచర్స్, స్టాఫ్, పేరెంట్స్ అండ్ పిల్లల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా మేనేజ్మెంట్ తరపు నుంచి, సెంట్రల్ ఆఫీస్ తరపు నుంచి ధన్యవాదాలు. ఇంత చక్కగా అరేంజ్ చేసినటువంటి లోకల్ అథారిటీస్, ఏజీఎమ్స్, క్లస్టర్ ప్రిన్సిపల్స్కి, సాఫ్ట్ స్కిల్స్ డిపార్ట్మెంట్కి హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన పిల్లలకు, పేరెంట్స్కి, స్టాఫ్ అందరికీ మరి ఒకసారి M O C grand finale season six తరపున కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.